చూడండి, అది మా baleru village. Baleru విలేజ్కి దగ్గరగా ఉన్నటువంటి వంశధార నది ఇది. ఇది మొన్న మొంథా తుఫాను ప్రభావంతో ఈ యొక్క నది ఎంత ఉప్పొంగిందో మీరు చాలా వీడియోల్లో చూసి ఉంటారు. చూడండి, ఇప్పుడైతే పూర్తిగా ఎండిపోయింది. చూడండి, ప్రకృతి వైపరీత్యాల కారణంగా ఇలా జరుగుతుందేమో అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పటి వరకు నేను ఎప్పుడు కూడా ఇలా పంటకు ముందు ఎండిపోవడం, ఇలా వరదలు వచ్చి వెంటనే ఇలా మారడం అయితే నేను చూడలేదు. దీని అంతటికీ కారణం మనమే అనుకుంటున్నాను. ఎందుకంటే చాలా వరకు చాలామంది ప్రజలు చెట్లు ఎక్కువగా నరకడం, అలాగే ప్లాస్టిక్ ఎక్కువగా వాడకం, ఇలా అయ్యి ఈ యొక్క కాలుష్యం ఎక్కువగా ఏర్పడి కాలం కాని కాలంలో ఇలా అవుతుందని నేనైతే అనుకుంటున్నాను. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా మొక్కల్ని ఎక్కువగా నాటడం, అలాగే చెట్లను నరకకుండా ఉండి ప్లాస్టిక్ని వాడకం నిషేధిస్తే బాగుండని నా అభిప్రాయం. మీ అభిప్రాయం ఏంటో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you, thank you all.